రాష్ట్రం నలుమూలల నుండి శివాలయాల్లో దీపాలు పెట్టడం కోసం భారీగా భక్తులు తరలివచ్చారు. కార్తీక మాసం సందర్భంగా శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో కార్తీక శోభ సంతరించుకుంది. కార్తీక మాసం ఆఖరి సోమవారం సందర్భంగా భక్తులు సందడే సందడిగా మారింది. సోమవారం తెల్లవారుజాము నుండే భక్తుల రద్దీ పెరిగింది. ఆలయమంతా శివనామ స్మరణతో మారుమ్రోగిపోతోంది. శివ యొక్క అభిషేకాలు, దీపారాధనలతో ఓం నమశివాయ ఓంకారాలతో ఆలయ పరిసరాలు మారుమ్రోగుతున్నాయి. ముఖ్యంగా పంచభూత లింగాలలో వాయులింగేశ్వరుడు స్వయంభూగా వెలసిన శ్రీకాళహస్తీశ్వర ఆలయం దీపాల కాంతితోనూ పూజలు, అభిషేకాలతో కలకలలాడుతోంది. మహిళా భక్తులు మనోభావాలకు సంబంధించి ఆలయ అధికారులు దీపాలు వెలిగించే స్థలాల విషయంలో కూడా ఏర్పాట్లు చేశారు. ఈవోగా బాపిరెడ్డి బాధ్యతలు స్వీకరించిన తరువాత ప్రతిరోజు ఉదయం నుండి ఆలయంలోనే పర్యవేక్షిస్తూ వచ్చిన మహిళా భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా సిబ్బంది చేత పనులు చేపిస్తున్నారు. శ్రీకాళహస్తీశ్వర ఆలయ చేపట్టే కార్యక్రమాలకు భక్తుల నుండి విశేష స్పందన లభిస్తోంది. దేవస్థానం భక్తులకు నేతి దీపాలను కూడా అందించారు. అలాగే ఉచిత ప్రసాదాలను కూడా తెల్లవారుజాము నుండి భక్తులకు అందజేస్తున్నారు. కార్తీక మాసం ఆఖరి సోమవారం సందర్భంగా సాయంత్రం నదీ హారతులు కూడా నిర్వహించనున్నారు.